അന എറണ്ട് അണ്ണാ എവിട വെച്ചോ మరి పార్టీలో కారులో చెడ్డాలు ఎందుకు వచ్చింది ఎవరు ఏం చేస్తారు ఆయన హైదరాబాద్ ఆయన నువ్వు విశాఖపట్నం ఇప్పుడు నిన్ను తీసుకొచ్చింది వాళ్లే కదా ఇప్పుడు మా ఎమ్మెల్యే చూపారండి ఫోన్లో చెప్తే వచ్చేస్తారా మీకుందా సెర్చ్ ఆర్డర్ ఉందా లేకపోతే మీకు ఏమన్నా మీటింగ్ మీరు ఏడి విజిలెన్స్ మీ పరిధి నెల్లూరు మీరు మాటూరులో ఎట్లా ఎంక్వైరీ చేస్తారండి మీకు అసలు మీరు ఎవరు ఏంది మీరు అక్కడ ఏడి అని మాకేంటి గారండి మీకు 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 ఏమైనా స్పెషల్ ఇచ్చారా డిప్యూటేషన్ ఇచ్చారా డైరెక్టర్ ఫోన్ చేసి చెప్పేస్తే ఎవరు వెంకటరెడ్డి ఆయన ఫోన్ చేసి చెప్పేస్తే ఏమైనా చేస్తారా మీరు డైరెక్టర్ పోయి బయలు దూకమంటాడు చూస్తారా మరి నెల్లూరు ఏడి మీరు మా టూరు ఎంక్వైరీకి వచ్చారు అఫిషియల్ డ్యూటీ మీద వచ్చేటప్పుడు మీకు డైరెక్టర్ ఆర్డర్ ఆడ్రెస్ అలానే ఆఫీసర్ నువ్వు ఇక్కడికి వెళ్ళి ఈ పని చేయాలి మీరు ఆ పేపర్ లేకుండా వస్తే మీరు వెంకటరెడ్డి నియమించుకున్న మాఫియా మనిష లేకపోతే మీరు ఏడీ విజిలెన్సా మాకు ఎట్ట తెలుస్తుంది మరి మాఫియానే కానీ నడిపిస్తుంది స్టేట్లో మీ డైరెక్టర్ కన్సర్నర్లే కదా మొత్తం నడుస్తుంది ఇప్పుడు వాళ్ళు ఫ్యాక్టరీలో వ్యాపారం చేసుకోమంటారా మూసుకోమంటారా లేకపోతే మీరు సెగ్రిగేట్ చేసి మీరు కొంతమంది చేసుకోండి మీరు కొంతమంది చేయొద్దు అని చెప్పి పార్టీల వారికి డివైడ్ చేస్తారా మేము ఒప్పుకోండి దీన్ని మంది పేర్లేదు అసలు అతనికి ఆర్డర్ లేదు కదా పదిహేను మంది ఫోన్ ఫోన్లో పేర్లు చెప్తే మీరు వచ్చేస్తారండి అమ్మాయి వెళ్ళముంటాడు వెళ్తారా మీరు అంటే మీకు సర్వీస్ రూల్స్ మీకు మీకు మీకేం ఉండవు మీరు వచ్చి ఎవడెవడికి ఏ ఫ్యాక్టరీలోకి వెళ్ళి అంత రాయమంటే అంత రాసేసి వెళ్ళిపోతారు ఇప్పుడు ఇక్కడ మా ఓనర్ స్టేట్మెంట్ ఇస్తాడు మీరు ఇప్పుడు ఏం రికార్డ్ చేశారు గత ఎనిమిది నెలలుగా ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాలు ఇక్కడ ఏం జరుగుతుంది ఎవడెవడికి ఎంతంత డబ్బులు ఇచ్చారు దీంట్లో మీ డైరెక్టర్కి ఎంత వెళ్తుంది ముఖ్యమంత్రికి ఎంత వెళ్తుంది ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎంత అవుతుంది అది కూడా రికార్డ్ చేయండి మీరు మేము కోర్టులో చూసుకుంటాం మీరు వచ్చేది పిచ్చి లెక్కలు గీసేసి ఇక్కడ అందరిని ఇబ్బంది పెట్టి వీళ్ళు ఏంది పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు వాళ్ళు డబ్బులు కాదు ఇప్పుడు ఏం మార్కెట్ బాగుందా మీకు తెలియదు ఇండస్ట్రీ ఎట్లా ఉందో గ్రానైట్ పరిశ్రమ ఎట్లా ఉందో తెలియదండి మీకు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడితే ఫ్యాక్టరీలు నడుపుతున్నారు మీరు బలవంతంగా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మల్ని చెక్కిచ్చి కొన్ని లక్షలు రాళ్ళు తీసుకెళ్ళారు డబ్బులు ఇవ్వలేదు వాటికి వాటికి సమాధానం ఇవ్వట్లేదు ఊహించారు వాటి గురించి మాట్లాడరు ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏదో చేసుకున్న చిన్న వ్యాపారస్తుల మీద మీ దౌర్జన్యం మళ్ళీ దీంట్లో పొలిటికల్ ఇది మేము మేము మిమ్మల్ని అడ్డుకోవట్లేదండి మేము ఇక్కడ న్యాయబద్ధంగా మీరు చేసేది తప్పు మీకు రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ లేవు మీకు ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్తో మీరు చాలా గొప్పగా చదువుతామన్నారు అది ఎక్కడ ఉండదు అది మీ డైరెక్టర్ ఏ అది చేస్తామంటే కుదరదు అది మీరు ఏదన్నా ఉన్నా న్యాయబద్ధంగా చేయండి వాళ్ళు ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ రికార్డ్ చేయండి అక్కడ ఎంప్లాయ్ దగ్గర నుంచి ఎవడెవడికి ఎన్ని డబ్బులు ఇప్పుడు డిఫరెన్స్ వచ్చింది అనుకోండి ఆ డిఫరెన్స్ ఎక్కడికి వెళ్ళింది అనేది కూడా చెప్తారు రాసుకోండి అది కూడా మీరు అది కూడా రికార్డ్ చేయండి బండికి ఎంత తీసుకున్నాడు ఎవడ తీసుకున్నాడు ఒక్కొక్క బండికి ఎట్లా వసూలు చేస్తున్నారు అటగోలుగా వీళ్ళని ముక్కు పిండి వీళ్ళని బెదిరించి వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని ఏడి విజిలెన్స్ని అడ్డం పెట్టి విజిలెన్స్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టి వాళ్ళతో తప్పులు చేయించారు ఈరోజు వాళ్ళే వాళ్ళు ఏమి కష్టపడి ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు ఎందుకు వైలేట్ చేస్తాడు కేవలం పోలీసుని విజిలెన్స్ని అడ్డం పెట్టి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళతో తప్పులు చేయించి ఇప్పుడు మళ్ళీ ఆ తప్పుని ఎత్తి చూపుతూ మళ్ళీ వాళ్ళనే మీరు పెనాల్టీ పెడతామంటున్నారు ప్రతి ఫ్యాక్టరీ ఓనరు వాడు పార్టీలకు అతీతంగా చెప్తాడు ఇది మైనింగ్ డైరెక్టర్ కన్సర్నల్లో మొత్తం మాఫియా నడిపించారు రాష్ట్రం అంతా మాటూరులో కూడా అదే పరిస్థితి ఇక్కడ ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బండ్లు ఎంత అని చెప్పి వసూలు చేసుకున్నారు వాటి మీద యాక్షన్ లేదు మీరు వాటి మీద చర్య లేదు అదేమంటే నలుగురు పోలీసులని సిఐని డిఎస్పీని వాళ్ళకి నెల నెల మామూలు ఇస్తా వాళ్ళని మళ్ళీ పోషిస్తా వాళ్ళని వీళ్ళ మీద రౌడీళ్లాగా వదులుతున్నారు యాభై మందిని పెట్టారండి ఇక్కడ యాభై మంది పెట్టి ఆ పందిలి పల్లెల నుంచి తీసుకొచ్చి యాభై మంది సూపర్వైజర్లను పెట్టి వాళ్ళతో మొత్తం కాపలా మాటూరు చుట్టూ చేయండి ప్లస్ మా ఓనర్లు అందరూ చెప్తారు ఈ ఫ్యాక్టరీ ఓనర్లు అందరూ చెప్తారు రికార్డ్ చేయండి అది అది రికార్డ్ చేసి మాకు పంచనామా కాపీ ఇచ్చి మీరు వెళ్ళండి ఇక్కడ నుంచి ఏమైనా చేసుకోండి ఇబ్బందులు పడి నడిపిస్తా ఉంటే వాళ్ళ మీద నెలకు ఒకసారి నెలకు ఒకసారి ఎవడండి చెప్తాడు అది ఇష్టం వచ్చిన లిస్ట్ పదిహేను మంది లిస్ట్ ఇస్తే ఎట్లా వస్తారండి మీరు ఏం ఆధారం ఉందండి వాళ్ళు ఏం వైలేషన్ చేశారని ఆ పదిహేను మందిని సెలెక్ట్ చేశారు మీరు మందిని మీకు ఇచ్చే ఐదు వేలు పదివేలు పెంచమని మళ్ళీ అంత నాకు ఇచ్చే రాష్ట్రాన్ని ఇంకా ఇంకేం చేస్తారు రెండు నెలలు మూడు నెలలు అయిపోయింది ప్రతిదాయటమే చాలా దుర్మార్గం తిరాతకం అండి బాధ్యత లేదండి ఒక్కొక్క ఎంతమంది ఉన్నారండి నలభై యాభై మందికి ఉపాధి కల్పిస్తుంది చిన్న ఇండస్ట్రీ పెట్టుకున్నా కూడా కనీసం వంద మంది బతుకుతారు ఇండైరెక్ట్గా వాళ్ళ వాళ్ళకి ఏమన్నా కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు దీంట్లో ఆదాయం వస్తుందని మీకు తెలియదా ఇండస్ట్రీ ఇండస్ట్రీలు లేని డబ్బులు ఈఎంఐలు కట్టడానికి కూడా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర కరెంటు బిల్లు కట్టడానికి డబ్బులు లేవు అలాంటి వాళ్ళ దగ్గర సవాల మీద పేలాలు ఎరుకున్నట్టు మీరు వాళ్ళ దగ్గర ముక్కు పిండి వసూలు చేస్తూ మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజుల క్రితమే కదా వచ్చారు ఎప్పుడొచ్చారు వీళ్ళు పదిహేను రోజుల ఒకరోజు నెల్లూరు టీం వస్తాడు ఒకరోజు ఏలూరు నుంచి వచ్చారు ఇవాళ దానికి ఏమి ఆర్డర్ ఉండదు ఆయన ఏదో ఫోన్లో చెప్తాడు అక్కడ డిఎంజే వీళ్ళు ఎగేసుకుంటా వస్తారు రాయండి మీరు ఎంత రాస్తారో రాసుకోండి ఫైను అది కాదు ఇక్కడ మేము చెప్పింది మొత్తం రికార్డు కావాలి దీని మీద ఖచ్చితంగా మేము ఎంత దూరమైనా వెళ్తాం దాంట్లో సమస్య లేదు కనుక తగ్గేది కూడా లేదు వాళ్ళ తరఫున ఏదైనా ఉంటే నేను కూడా రిస్క్ తీసుకుంటాం

ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక అరాచకపు పరిపాలన ఏ విధంగా జరుగుతుందో కళ్ళకి కట్టినట్టు మన మార్టూరులో కనపడింది ఆంధ్రప్రదేశ్ స్టేట్ డైరెక్టర్ మైన్స్ మైన్స్ అండ్ జియాలజీ వెంకటరామరెడ్డి గారు వెంకటరెడ్డి గారు డి వెంకటరెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక ప్రైవేటు మాఫియా నడుపుతా మాఫియాలకు ప్రభుత్వాలకి పేరల్ గా ఒక వ్యవస్థను నడిపి వ్యాపారులందరినీ కూడా టార్చర్ చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టారు దాంట్లో భాగంగా ఈ రోజు మార్టూరు బల్లికురవ అలాగే చీమకుర్తి ప్రకాశం జిల్లా గణయిట్కి ఒక ప్రసిద్ది చెందిన ప్రకాశం జిల్లాకు ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీ ద్వారా ఇక్కడ వేలాది మంది జీవనం సాగిస్తూ ఉన్నారు బతుకుతా ఉన్నారు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి చిన్న చిన్న వ్యాపారస్తులు పొలాలు తాకట్టు పెట్టి బ్యాంకు లోన్లు తెచ్చి ఈ ఇండస్ట్రీస్ నడుపుతా ఉన్నారు ఈ రోజు ఇండస్ట్రీ అంతా కూడా దారుణమైన పరిస్థితుల్లో ఉంటే కనీసం కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో ఒకవైపు ఈ గ్రనైట్ పరిశ్రమ ఒకవైపు ఉంటే రనైట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ని వ్యాపారస్తుల్ని అలాగే ఇక్కడ మైనింగ్ భారీ యజమానుల్ని ఇల్లు బెదిరించి డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు ఐదు సంవత్సరాలుగా ఈ తంత రాష్ట్రం జరుగుతా ఉంది ఈ రోజు ఇక్కడికి ఒక రెండు మూడు స్పెషల్ టీములని ఇతర జిల్లాలకు సంబంధించిన ఏడీ విజిలెన్స్ ఇక్కడ డిప్యూటేషన్ పెట్టి వాళ్ళకు అనుసంధానంగా ప్రైవేటు గుండాలని ప్రైవేటు మాఫియా గ్యాంగుల్ని వీళ్ళకి అనుసంధానంగా పెట్టి రనైట్ పరిశ్రమల్లోకి వచ్చి ఇన్స్పెక్షన్ పేరుతో ఓనర్లను వేధిస్తూ రకరకాల కొలతలతో లేకపోతే గోదాంతం గోదాంతం లక్షల రూపాయలు పెనాల్టీ వేపిస్తుందని బెదిరిస్తూ మళ్లీ వీళ్ళతో బ్లాక్ మెయిల్ చేసి లక్షలాది రూపాయలు మళ్ళీ లంచం తీసుకోవడానికి ఒక ప్రణాళికేశారు దాంట్లో భాగంగా ఈరోజు మాట్ూర్లో ఇక్కడ ఇక్కడ పెద్ద ఎత్తున దుమారం జరుగుతూ ఉంటే నేను కూడా ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఏడీగా వచ్చిన ప్రతాప్ రెడ్డి గారు ఆయనతో పాటు శ్రీనివాస్ అనే ఇంకొక గుండాన్ని పట్టుకొచ్చి ఇక్కడ లోకల్ మాఫియా నడుపుతున్న వ్యక్తులతో అనుసంధానం ఉన్న వ్యక్తుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట నాయకుడిగా ఉన్న శ్రీనివాస్ అనే అతన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఓనర్ల మీద దౌర్జన్యం చేస్తూ వాళ్ళని బెదిరించడానికి పాల్పడ్డారు ఇంతకన్నా సాక్ష్యం ఈ రాష్టంలో జరుగుతున్న దుర్మార్గాలకి ఇంకక్కర్లేదు ఇది కేవలం డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ కనుసన్నల్లో ఒక మైనింగ్ మాఫియా ఈ రాష్టంలో రాజ్యమేతా ఉంది అధికారులతో కుమ్మక్కై అధికారుల్ని పావులుగా వాడుకుంటూ అధికారులను బెదిరించి లోపరుచుకుని ఈ మాఫియా కంట్రోల్ మొత్తం వ్యవస్థ జరుగుతూ ఉంది ఇక్కడ ప్రతి ఫ్యాక్టరీని వాళ్ళు వేధించారు గత మూడు నాలుగు సంవత్సరాలుగా అడ్డగోలుగా డబ్బులు వసూలు చేసి వాళ్ళ ముక్కు పిండి ఇక్కడ ఒక ప్రైవేట్ సామ్రాజ్యం నడిపారు పందిల్ల నుంచి యాభై మంది ఇక్కడ మాటూరు చుట్టుపక్కల పట్టినట్టు ప్రతి చోట ప్రైవేటు చెక్ పోస్టులు పెట్టి ఇక్కడ ప్రతి నిత్యం డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు అంటే లారీకి ఇక్కడ నుంచి ఎనిమిది అయితే మళ్ళీ మా చెరలో వెళ్లే వరకు దాదాపు ఇరవై వేల రూపాయలు అంటే ఇవన్నీ కూడా సక్రమంగా వ్యాపారం చేసే వ్యక్తుల్ని బెదిరిస్తూ వాళ్ళు సక్రమంగా వ్యాపారం చేస్తున్నా సరే వాళ్ళని వేధించుకుంటూ అన్ని బిల్స్ ఉన్నప్పటికీ అన్ని చెక్ పోస్టుల్లో వాళ్ళు దానికి సంబంధించిన ప్రూఫ్లన్నీ ఇచ్చినప్పటికీ ఈ ప్రైవేట్ మాఫియాకి వాళ్ళు డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది ముఖ్యమంత్రి గారి గతంలో కూడా ఇదే సబ్జెక్టు మీద నేను ఉత్తరం రాయడం జరిగింది స్పందించలా దాంతో ఇంకా వేధింపులు ఎక్కువైనాయి రేట్లు పెంచారు ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు కట్టడానికి సిద్దంగా ఉన్నప్పటికీ వీళ్ళ దుర్మార్గాల కోసం ఈ రోజు వీళ్ళు తెగబడి ఈ రకంగా బరి తెగించారు రెండు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇంటికి పోవడం ఖాయం అయినా సరే బుద్ధి తెచ్చుకోకుండా వాళ్ళు ఈ రకంగా వేధించడం అనేది దుర్మార్గం ఇప్పుడు ఈ రోజు ఇది ఒక ఇక్కడ జరిగిన సంఘటన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ కి సంబంధించిన వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు ఈ రకంగా ప్రైవేటు వ్యక్తుల్ని మా మాఫియా మనుషుల్ని ప్రైవేట్ సైన్యం లేకపోతే అధికార పార్టీ నాయకుల్ని అడ్డం పెట్టుకుని అధికారులు ఫ్రంట్ ఫేస్ పెట్టి ఈ రకంగా మా వ్యాపారాలను కొల్లగొట్టడం వాళ్ళు చాలా ఆవేదన చెందుతా ఉన్నారు కాబట్టి దీని మీద ఈ పరిశ్రమకు పూర్తి స్థాయిలో సంఘీభావం మేము తెలియజేస్తా ఉన్నాం అలాగే పోలీసు వారికి కూడా ఈ విషయం మీద కంప్లైంట్ చేస్తా ఉన్నారు వాళ్ళు దీని మీద తక్షణం చర్యలు తీసుకోవాలి అతన్ని అతనితో పాటు వచ్చిన అధికారులని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి దీని వెనక సూత్రధారిగా పాత్రధారిగా ఉన్న డీఎంజే వెంకటరెడ్డి మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి ఒకవేళ చేయకపోతే కనుక దాని మీద ఖచ్చితంగా ఎమ్మడబడి న్యాయస్థానం పోరాటం చేసినా సరే ఈ డిఎంజే ఐదు సంవత్సరాలుగా చేసిన దర్యాప్తు మొత్తం అవకతవకల మీద దర్యాప్తు జరగాలి దీని మీద పెద్ద ఎత్తున విచారణ చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక నలుగురు రౌడీలు నేసుకొని ఒక ఏడి స్థాయి అధికారి ఒక జిల్లాలో విజిలెన్స్ యాక్టివిటీ అంతా మానిటర్ చేసే ఒక అధికారి ఒక నలుగురు రౌడీలు గుండాలు వేసుకొని ఒక నంబర్ ప్లేట్ లేని కారులో దానికి ఒక స్టిక్కర్ అంటే ఇచ్చేసి అంటే వీళ్ళు వాడే కార్లు కానీ దాంట్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు వీళ్ళకి వ్యవసాయ మన ఈ అధికారులకి ఎటువంటి సంబంధం లేదు పూర్తిగా మళ్ళీ మొత్తం కూడా నల్లద్దాలు పెట్టుకొని మళ్ళీ వీళ్ళు వెనక ఫేజుడి వారీగా దఫాల వారీగా మనుషుల్ని తెప్పించుకొని వీళ్ళు వ్యాపారస్తుల్ని ఫస్ట్ బెదిరించడం తర్వాత భయపెట్టడం వాళ్ళకి లక్షలాది రూపాయల పెనాల్టీ రాస్తారని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి లంతాలు తీసుకోవటం వినకపోతే ఈ ప్రైవేటు మాఫియాతో వాళ్ళని రకరకాలుగా వేధించటం ఇదంతా కూడా చాలా దుర్మార్గం ఒక అరాచక పరిపాలన రాజ్యం వెళ్తా ఉందనే దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ అక్కర్లేదు దీని వెనక ఉన్న ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకోవాలి తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తారు